హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా శకుంతల సంతోష్ పెళ్లి సంతోష్ మనసుకి నచ్చిన అమ్మాయితోనే చేస్తానని ఖచ్చితంగా చెప్పేసింది. ఇంతలో రోహిణి, ఆ సంతోష్ పెళ్లి గురించి పక్కన పెట్టండి, ఇంతకీ ఆదిత్య పెళ్లికి మీరు ఒప్పుకున్నానన్నారు కదా, తర్వాత ఏం జరిగింది కుతూహలంగా అడుగుతుంది. అప్పుడు శకుంతల, ఆదిత్య పెళ్లి విషయం అప్పటికే నా చేతులు దాటిపోయిందని అర్థమైపోయింది. అప్పుడు నిర్మలతో, నిర్మల, మీ ఆదిత్య బాబు ఎంత పెద్దవాడైపోయాడో తెలుసా అన్నాను. ఏమైందమ్మా అని కంగారుగా అడిగింది. మన ఆదిత్య సాక్షిని ప్రేమిస్తున్నాడంట, తనను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోడంట. వాడి పెళ్లికి మా ఇష్టంతో పని లేదని చెప్పకనే చెప్పేశాడు మీ ఆదిత్య బాబు. అవునా అమ్మా, మన ఆదిత్య సాక్షిని ప్రేమించడం ఏంటి? అసలు ఆ అమ్మాయిని 2 నెలల నుంచి గమనిస్తున్నాను. ఆ అమ్మాయిలో ఈ ఇంటి కోడలయ్యే లక్షణాలు ఒక్కటి కూడా కనపడలేదు. అటువంటిది ఆ అమ్మాయిని ప్రేమించడం ఏంటమ్మా? ఆ మాటకొస్తే ఆ పిల్ల తీరు కూడా నాకేం పెద్దగా నచ్చదు. సంతోష్ ఆ అమ్మాయితో ఎక్కువ మాట్లాడుతుంటేనే నాకు నచ్చేది కాదు. అటువంటిది ఆదిత్యబాబుకి ఆ పిల్లకి పెళ్ళేంటి? నేను ఇప్పుడే ఆదిత్యబాబు దగ్గరకు వెళ్ళి మాట్లాడతాను. మీ మాట కాదన్నా వాళ్ళ శంకర్ భార్యగా నా మాట తీసేయలేడు అని నిర్మల ఆవేశంగా ఆదిత్య దగ్గరకు వెళ్ళడానికి సిద్ధపడింది. కానీ నేను నిర్మలను ఆపి, వద్దు నిర్మల, ఈ పిల్లలకు ప్రేమించే వరకే అమ్మా నాన్నల అవసరం. ప్రేమించిన తర్వాత మనం చెప్పే మంచి మాటలు కూడా వాళ్లకు చేదుగానే ఉంటున్నాయి. నిన్న ఈరోజు ఆదిత్య మాటల తీరుకు నా మనసే తట్టుకోలేకపోతుంది అని బాధగా అన్నాను. అయ్యో, మీరు బాధపడకండి, మన ఆదిత్య బాబు అలాంటోడు కాదమ్మా, ఎప్పటికీ మీ మాట జవదాటడు అంది నిర్మల. అది నిన్నటి వరకు నిర్మల, ఇప్పుడు కాదు. అయినా నేను ఒకసారి ఆదిత్య బాబుతో మాట్లాడి తర్వాతే మీ మాట నమ్ముతాను. అయితే ఒకసారి ఉండు నిర్మల, ఇవిగో ఆదిత్య కోసం నేను చూసిన అమ్మాయిల ఫోటోలు, ఇవి వాడికి చూపించు. వాడు ఎంచుకున్న అమ్మాయి బాగుందో, వాడి కోసం ఈ అమ్మ ఎంచిన అమ్మాయిలు బాగున్నారో అడిగి కనుక్కో అని బీరువాలో వాడి కోసం వెతికిన అమ్మాయిల ఫొటోస్ తీసి మంచంపై వేశాను. నిర్మల అవి చేతిలోకి తీసుకుని ఒకసారి వాటిని చూసి, ఈ అమ్మాయిల కాలి గోటికి పనికొస్తుందా ఆ సాక్షి? ఇప్పుడే ఈ విషయం ఆదిత్యబాబును అడుగొస్తానుండండి. నిర్మల, ఇంకో విషయం, వీళ్ళలో నీకు ఎవరైనా నచ్చితే సంతోష్కిచ్చైనా పెళ్లి చేద్దాం. ఎందుకంటే వీళ్ళందరినీ నేను స్వయంగా చూసి వాళ్లతో నేను 10 రోజుల నుంచి సన్నిహితంగా ఉంటూ ఎప్పుడైతే వీళ్ళు మన పిల్లలకు సరిపోతారు అనే నిర్ణయానికి వచ్చానో అప్పుడే వాళ్ళ ఫొటోస్ అడిగి తీసుకున్నాను అనేసరికి, అవునా అమ్మా, చాలా సంతోషం. అయినా ఇందులో నా ఇష్టమేమీ లేదు. సంతోష్కి, ఆదిత్య బాబుకి, ఆర్తమ్మకి ఎవరు సరిపోతారో నాకన్నా మీకు అయ్యగారికే బాగా తెలుసు. ముందు ఆదిత్యబాబు దగ్గరకు తీసుకువెళ్ళి వీళ్ళలో ఎవరు నచ్చారో అడిగొస్తాను. సంబరంతో మురిసిపోయింది. నేను నిర్మల అమాయకత్వం చూసి నవ్వుకుని, సరే నీ ఇష్టం, వెళ్ళు. ఒకసారి ఆదిత్యను నువ్వు కూడా కలిసి వస్తే నేనేం చెబుతున్నానో నీకే అర్థమవుతుంది అనగానే నిర్మల హడావిడిగా నడుచుకుంటూ ఆదిత్య గది దగ్గరకు వెళ్ళింది. ఆదిత్య ఏం మాట్లాడతాడో తెలుసుకుందామని నేను కూడా గుమ్మం పక్కగా ఆదిత్యకు కనిపించకుండా నిల్చున్నాను. నిర్మల ఆదిత్యను నెమ్మదిగా పిలుస్తుంది. ఆదిత్యబాబు, ఆదిత్యబాబు. ఏంటి నిర్మల, లోపలికి రా, అక్కడే ఆగిపోయావేంటి అని ఆదిత్య నిర్మలను ఆప్యాయతతో లోపలికి రమ్మన్నాడు. ఏంటి నిర్మల, నా కోసం ఏమైనా కొత్త రకం వంటలు చేశావా అని ఉత్సాహంగా అడిగాడు. దాందేముంది బాబు, మీరు అడగాలే కానీ ఎన్ని రకాలైన క్షణాల్లో చేసి పెడతాను. కానీ నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే అని నసుగుతుంది. ఏంటి నిర్మల, నాతో ఏమైనా మాట్లాడాలా? చెప్పు, పర్లేదు. అది అది ఆదిత్యబాబు, శకుంతలమ్మ మీ గురించి ఏవేవో చెబుతున్నారు, కానీ నాకేం నమ్మబుద్ధి కాలేదు. మా ఆదిత్యబాబు అటువంటి వాడు కాదని మీతో మాట్లాడతానని చెప్పాను, అందుకే వచ్చాను. ఏ విషయం గురించి నిర్మల? ఓ, సాక్షిని ప్రేమించిన విషయమా? అవును బాబు, మీరు సాక్షిని ప్రేమించడం ఏంటి? ఈ విషయంలో అయితే అమ్మ నీతో నిజమే చెప్పింది. ఆ అమ్మ ఏం చెప్పిందో అవే నిజం. నేను సాక్షి ప్రేమించుకుంటున్నాం అని తేల్చి చెప్పేశాడు ఆదిత్య. అయ్యో, అలా అనకండి బాబు. మీరు నన్ను పని మనిషిలా కాకుండా ఒక అమ్మలా అనుకుంటానంటే ఈ విషయం గురించి మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను. లేదు, నువ్వు పని మనిషివి, నీ హద్దులు నువ్వు దాటద్దంటారా? నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను బాబు. నిర్మల, నేను నిన్నెప్పుడైనా పని మనిషిలా చూశానా? నువ్వేం చెప్పాలనుకుంటున్నావో ధైర్యంగా చెప్పు అని నిర్మలను తీసుకువెళ్ళి తన మంచంపై కూర్చోపెట్టి తను కింద కూర్చున్నాడు. ఇంతకీ ఇందాక నుంచి చూస్తున్నాను, చేతిలో ఈ కవరేంటి నిర్మల?
అని ఆశ్చర్యంగా అడిగాడు. ఇవా? ఇవి శకుంతలమ్మ మీకోసం వెతికిన అమ్మాయిల ఫోటోలు. ఒకసారి చూడండి బాబు, చాలా బాగున్నారు. వీళ్ళ ముందు సాక్షి ఎక్కడా పనికిరాదు అని నిర్మల కవర్లో ఉన్న ఫొటోస్ని తీయబోతుండగా ఆదిత్య కోపంగా ఆ ఫొటోస్ని దూరంగా విసిరేశాడు. ఆదిత్యను అలా ఎప్పుడూ చూడని నిర్మల నివ్వెరబోయి, నిర్మల, అమ్మకు నేను ఆల్రెడీ చెప్పేశాను, నేను సాక్షిని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని. అయినా మళ్ళీ ఈ ఫొటోస్ నీకు ఇచ్చి పంపించిందంటే నేను ఒక అమ్మాయిని ప్రేమించి తర్వాత తనకంటే అందంగా ఉన్న అమ్మాయి ఫోటో చూసి ప్రేమించిన అమ్మాయిని కాకుండా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునేలా కనిపిస్తున్నానా అని మంచంపై నుండి లెగిసిపోయాడు. అది కాదు బాబు, మీకు ఏ అమ్మాయి సరిపోతుందో ఆ అమ్మగారి కన్నా ఎవరికి ఎక్కువ తెలుసు, అర్థం చేసుకోండి బాబు అని బ్రతిమాలుతుంది. వచ్చిన అమ్మాయితో కాపురం చేయాల్సింది అమ్మ కాదు నిర్మల, నేను. తన కోడలు తనకు నచ్చకపోయినా మా సంసారం నడుస్తుందేమో కానీ ఆ అమ్మాయి నా మనసుకి నచ్చకపోతే మా జీవితం ముందుకు సాగదు. ఎవరైనా ప్రేమించిన వాళ్ళను పెళ్లి చేసుకుంటేనే ఆనందంగా ఉంటారు తప్ప తల్లిదండ్రుల కోసం ప్రేమను చంపుకుని వేరే వాళ్ళను పెళ్లి చేసుకుంటే ఇటు తనను తను మోసం చేసుకోవడమే కాకుండా పెళ్లి చేసుకున్న అమ్మాయిని కూడా మోసం చేసిన వాళ్ళవుతారు అన్నాడు ఆదిత్య. అప్పటి వరకు శాంతంగా ఉన్న నిర్మల ఒక్కసారిగా విసిగిపోయినట్లు, ప్రేమ ప్రేమ ప్రేమ, ఏంటి బాబు ఈ ప్రేమ? మీ అమ్మగారు నాన్నగారు మిమ్మల్ని ప్రేమించే ప్రేమ కన్నా ఈ ప్రేమ గొప్పదా అని అడిగేసరికి నేనే ఆశ్చర్యపోయాను. కానీ ఆదిత్య మాత్రం నిర్మలపై కోప్పడలేదు. చాలా శాంతంగా, వాళ్ళ ప్రేమ గొప్పది కాదని నేను అనలేదు నిర్మల, మా ప్రేమ కూడా అంతే గొప్పదని చెబుతున్నాను అన్నాడు. అలా ఎప్పటికీ జరగదు బాబు. ఈ సృష్టిలో తల్లి తండ్రి మాత్రమే ఎటువంటి ఫలితం ఆశించకుండా నిస్వార్థంగా వాళ్ళ పిల్లలను ప్రేమిస్తారు. ఒక ఆడ మగ పెళ్లి చేసుకున్నాక వాళ్లకు పిల్లల్ని కనాల్సిన అవసరమేమీ ఉండదు. పిల్లలు లేనప్పుడు వాళ్ళకు అసలు బాధ్యతలు కూడా ఏమి ఉండవు. సంపాదించినంత సంపాదించుకుని, తిన్నంత తిని, ఖర్చు పెట్టుకున్నంత ఖర్చు పెట్టుకుని మిగిలితే రెండు రాళ్ళు వెనకేసుకుంటారు, లేకపోతే లేదు. కానీ ఈ సృష్టిలో ఎవ్వరూ ఈ విధంగా ఆలోచించరు. పెళ్ళైన తర్వాత నాకు పిల్లలు ఎప్పుడు పుడతారు, వాళ్ళను ఇలా పెంచాలి, అలా పెంచాలి, వాళ్ళకు అవి కొనాలి, ఇవి కొనాలి, వాళ్ళను బాగా చదివించాలి, వాళ్లకు బాగా ఆస్తి సంపాదించాలి అనే ఆలోచనలలోనే వాళ్ళ జీవితం కరిగిపోతుంది.
పిల్లల కోసమే కాకుండా కేవలం వాళ్ళ కోసమే ఆలోచించుకుంటే వాళ్ళకన్ని కష్టాలు కూడా ఉండవు కదా. కానీ అలా ఎప్పటికీ జరగదు. పుట్టింటిలో ఎంత అల్లారు ముద్దుగా పెరిగిన ఆడపిల్లైనా తల్లి అయిన వెంటనే తన బిడ్డకు పని మనిషి అయిపోతుంది. ఆ పని మనిషి స్థానాన్ని కూడా చాలా సంతోషంగా స్వీకరిస్తుంది. ఇక తండ్రి గురించి చెప్పక్కర్లేదు. తన భార్య పిల్లల కోసం అహర్నిశలు కష్టపడుతూ తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయడు. ఆ కష్టాన్ని కూడా ఎంతో ఇష్టపడి బాధ్యతగా స్వీకరిస్తాడే తప్ప భారంగా భావించడు. అటువంటి నిస్వార్థమైన ప్రేమ ఏ ప్రేమికురాలు ఏ ప్రేమికుడు ఇవ్వగలరు బాబు అని చాలా గొప్పగా వివరించింది నిర్మల. అవును నిర్మల, ఇవన్నీ అబద్ధమని చెప్పట్లేదు. కానీ తల్లిదండ్రులు ఇచ్చిన నిస్వార్థమైన ప్రేమను ఎక్కడో బయటి నుంచి వచ్చిన అమ్మాయి మాత్రం ఇవ్వగలదా? తను కూడా అంత ఇవ్వలేదు కదా. అటువంటప్పుడు ఇక ప్రేమించిన అమ్మాయి అయితేనే మంచిది కదా అని చాలా తెలివిగా మాట్లాడాడు ఆదిత్య. అయితే తల్లిదండ్రుల రుణం తీర్చుకోవడానికి మీరు ఈ ఒక్క విషయంలో కూడా రాజీ పడరా? వాళ్ళ ప్రేమకు కానుకగా వాళ్ళకి నచ్చిన అమ్మాయిని చేసుకుంటే వాళ్ళు కష్టపడి పెంచినందుకు చాలా సంతోషంగా ఉంటారు అని సూటిగా అడిగేసింది. అంటే ఇప్పుడు వాళ్ళ కోసం సాక్షిని మర్చిపోయి జీవోత్సవంలా బతికేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారంటావు, అంతేనా నువ్వనేది? సరే, నేను సాక్షిని మర్చిపోతాను, కానీ ఇంకో అమ్మాయిని మాత్రం పెళ్లి చేసుకోను. ఈ విషయం అమ్మకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు నీకు కూడా చెబుతున్నాను. మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడు నా కోసం ఇలా అమ్మాయిలను వెతికి పెళ్లి చేయడానికి ప్రయత్నించద్దు. ఒకవేళ అదే జరిగినా నేను సాక్షిని కాదని వేరే అమ్మాయిని భార్యగా ఊహించుకోలేను సరికదా, ఆ అమ్మాయి ముఖం కూడా చూడను. అర్థమైందా నిర్మల అని ఆదిత్య కూడా తన నిర్ణయాన్ని సూటిగా చెప్పేశాడు. ఆదిత్య మాటలు చాటుగా వింటున్న నాకు పట్టరానంత కోపం వచ్చింది. వెంటనే లోపలికి వెళ్ళి కింద పడేసిన ఆ ఫొటోస్ తీసుకుని, నేను చెబితే నువ్వు నమ్మలేదు కదా నిర్మల, ఆదిత్య బాబు ఇప్పుడు చాలా పెద్దవాడైపోయాడు. వాడికి ఇక మన మాటలు బుర్రకెక్కేలా లేవు, కానీ ఇక వెళ్దాం పదా అని నిర్మలను తీసుకుని బయటకు కోపంగా వచ్చేశాను. అలా కోపంగా ఉన్న నేను నిర్మలను తీసుకుని నా రూమ్కి వెళ్ళిపోయాను. విన్నావా నిర్మల, వాడు ఎలా మాట్లాడుతున్నాడో? ఇందాక ఎందుకమ్మా ఏడుస్తున్నారన్నావు కదా, ఇప్పుడు చెప్పు, నేను ఏడవడం సమంజసమా కాదా అన్నాను. అప్పుడు నిర్మల నన్ను పట్టుకుని ఓదారుస్తూ, ఊరుకోండమ్మా, ఆదిత్య బాబుది చిన్నపిల్లాడి మనస్తత్వం. ఏది మంచో ఏది చెడో అర్థం చేసుకోలేని వయసులో ఉన్నాడు. అందుకే మీ మాటను కాదంటున్నాడు తప్ప వేరే ఏం కాదు. అయినా ఇదంతా వగలాడి సాక్షి చేసిన నిర్వాకం. లేకపోతే ఆదిత్యబాబు ఇలా మాట్లాడేవాడు కాదు. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు నిర్మల అని తల పట్టుకున్నాను. అయ్యగారికి ఈ విషయం తెలిసిందా అమ్మా? చెప్పాను. పిల్లల కోసం ఆయన ఇష్టాలను సులువుగా చంపేసుకోవడం ఆయన ఎప్పుడూ అలవాటు చేసేసుకున్నారు. అందుకే సాక్షి నచ్చకపోయినా పెళ్ళికి ఒప్పేసుకున్నారు. కానీ మన ఆడవాళ్ళు మాత్రం అంత సులువుగా మనసుకి నచ్చ చెప్పలేము కదా. మీరేం కంగారు పడకండి. సంతోష్కి ఈ విషయం తెలుసో లేదో అడిగి సంతోష్ని ఆదిత్య బాబుకు నచ్చ చెప్పమందాం అంది నిర్మల. అయ్యో నిర్మల, వాడు మన మాటే వినే పరిస్థితిలో లేడు. ఇక సంతోష్ మాట ఎక్కడ వింటాడు? ముందు అసలు సంతోష్ని పిలిచి అడుగుదామమ్మా అని నిర్మల అనగానే ఇద్దరు సంతోష్ గదికి వెళ్ళాము. సమయం ఉదయం 10 గంటలు. సంతోష్ గది తలుపులు కొట్టాము. డోర్ ఓపెన్ చేశాడు. మమ్మల్ని చూసిన సంతోష్, ఏంటాంటీ పొద్దుటే నా దగ్గరికి ఇద్దరు కలిసొచ్చారు? నిర్మలను తీసుకుని మీరొచ్చారా, లేక నిర్మల మిమ్మల్ని తీసుకొచ్చిందా? లేకపోతే నన్ను నేరాలు ఘోరాలు ప్రోగ్రాంలో మెయిన్ క్యారెక్టర్ని చేసేసిందా నిర్మల అని అడిగాడు సంతోష్. నువ్వు ముందు లోపలికి పద, తర్వాత నేరం నువ్వు చేశావో మేము చెయ్యాలో ఆలోచిస్తాము అని నిర్మల సంతోష్ను పక్కకు జరిపి లోపలికి వెళ్ళింది. నేను కూడా లోపలికి వెళ్ళాను. ఏంటి వాతావరణం చాలా వేడిగా కనిపిస్తున్నట్లుంది అన్నాడు సంతోష్. నిన్ను ఒక విషయం గురించి అడగడానికి వచ్చాం సంతోష్. ఆంటీ ఇప్పుడే జిమ్ చేశాను, 5 నిమిషాలు వెయిట్ చేయండి చాలు, స్నానం చేసి వచ్చేస్తా. అప్పుడు మీ ఇష్టం, టిఫిన్ టైం వరకు మీరు ఏం చెప్పినా పర్లేదు, సరేనా? ఒకే ఒక నిమిషం అంటూనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంతలో నేను నిర్మల కూర్చుని సంతోష్ కోసం వెయిట్ చేస్తున్నాము. సంతోష్ ఫోన్ రింగ్ అవుతుంది.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.